ఈ అవకాశం కల్పించిన మంజీరా గళం టీవీ వారికి, వారి యాజమాన్యానికి ధన్యవాదాలు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, మరి ముఖ్యంగా నూజివీడు నియోజకవర్గ ప్రజలకు, అలాగే స్థానిక శాసనసభ్యులు మేకా వెంకట ప్రతాప్ అప్పారావు గారు, వారి తనయులు మేకా చంటినాయన గారికి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పండుగలు ఈ ఈ పండుగలన్నీ ప్రజలందరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే రెండు వేల ఇరవై నాలుగు రాబోయే ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూజివీడు నియోజకవర్గంలో మన మేకా వెంకట ప్రతాప్ అప్పారావు గారిని అతి భారీ మెజార్టీతో గెలిపించి వారి విజయానికి మనందరం కృషి చేయాలని కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈదర గ్రామ ప్రజలకు కూడా ఈ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్లు మీ వీరస్వామి, సచివాలయ కన్వీనర్, ఈదర.